నమస్తే రైతున్నారా, నేను మీ Ismart Agriculture vlogs. రైతన్నలారా, మనం చేసే పంట నీట్గా క్రాప్తో పాటు పిందెలతో సహా డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ మనం తెలుసుకుంటే, ఎలాంటి ఎరువులు వాడాలో ఎలాంటి ఎరువులు వాడకూడదో అది ఫస్ట్ మనం తెలుసుకుంటే మన పంట గ్రోతు, మన చెట్టు టమాటా చెట్టు డెవలప్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నాటి ఒక నెల 6 రోజులు అవుతుంది. చూడండి పంట గ్రోత్ అనేది ఎలా కనబడుతుందో. పూత డ్రాప్ కానీ పిండి డ్రాప్ కానీ అస్సలు కనబడుతుంది. చూడండి సైడ్ బ్రాంచెస్ కానీ పంట ఏపుగా రావడానికి వాడే పద్ధతులను మనం పాటిస్తే తప్పకుండా సక్సెస్ సాధించి మంచి లాభాలు, అధిక దిగుబడితో పాటు పంట గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చాలా చోట్ల నేను చూపించే పంట అన్నమాట జయహో రకం సీడ్స్ 1.5 ఎకరా. చూడండి పంట గ్రోత్ అనేది మన చేతుల్లోనే ఉంది. రసాయన ఎరువులు వాడాలా, సేంద్రియ ఎరువులు వాడాలా అనేది ఈ వీడియోలో క్లారిటీగా మీకు చూపిస్తాను, చెప్తాను. చూడండి సైడ్ బ్రాంచెస్ అనేవి చూడండి ఎలా వచ్చాయో ప్రతి ఒక్క చెట్టుకి. చూసారా, దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. 1.5 ఎకరాల్లో రైతు సాగు చేశాడు, చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో. చూడండి ఆకును ఊరికే అట్ట ముట్టుకుంటే కరిగిపోతుంది, అలా ఉంది చెట్లు. పూత కానీ సైడ్ బ్రాంచెస్ కానీ చెట్టు డెవలప్మెంట్ కానీ ఇలా రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. తక్షణ అనే ఆర్గానిక్ వాడితే ఇలా సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఎకరాకి 2 డ్రిప్పుల ద్వారా 1 లీటరు, స్ప్రే ద్వారా 1 లీటరు, 1 లీటరు వాటర్కి ఒక లీటరు బాటిల్కి 100 లీటర్ వాటర్ కలుపుకోవాలి.
స్ప్రే కూడా అంతే, 1 లీటర్ వాటర్కి 100 లీటర్ కలుపుకొని స్ప్రే చేసేస్తే మన పంట గ్రోత్ సూపర్గా అనేది వస్తుంది. చూడండి రైతులారా, తక్షణ అనే ఆర్గానిక్ లిక్విడ్ ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చి 1 లీటరు 350, ట్రాన్స్పోర్ట్తో కలుపుకుంటే 380 రూపాయలు పడుతుంది. ఒక ఎకరాకి 2 లీటర్లు, ఒక బాటిల్కి 100 లీటర్లు వాటర్ కలుపుకొని స్ప్రే.